నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
పుష్పా త్రి స్టైల్లో ఎర్రచందనం స్వాధీనం చేసుకున్న రేంజ్ అధికారి రవీంద్ర బాబు. రాపూరు అటవీశాఖ తనిఖీ కేంద్రం వద్ద భారీగా ఎర్రచందనం దుంగలు స్వాధీనం. మినీ లారీలో వరిగడ్డి మాటున తరలిస్తున్న ఎర్రచందనం దుంగలు గుర్తించిన అటవీశాఖ సిబ్బంది. నెల్లూరు జిల్లా రాపూరు మద్దెలమడుగు అటవీశాఖ తనిఖీ కేంద్రం వద్ద తనిఖీలు. అశోక్ లైలాండ్ ట్రక్కు, ఆటోలు అక్రమంగా తరలిస్తున్న సుమారు పదిహేను లక్షలు విలువ చేసే ఎనభై తొమ్మిది ఎర్రచందనం దుంగలు స్వాధీనం చేసుకున్న అటవీశాఖ రేంజ్ అధికారి రవీంద్రబాబు, వరప్రసాద్, చక్రపాణి, చంద్రశేఖర్.